జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, రీల్స్, సెల్ఫీలు అంటూ నాగరికత మొత్తంగా మారిపోయింది. ముఖ్యంగా సెల్ఫీలు. సెల్ఫీ ముందు కుటుంబంతో దిగడం, మిత్రులతో దిగడం, లేదైనా ఏదైనా ప్రత్యేక ప్రదేశానికి వెళ్తే అక్కడ ఆ ప్రదేశాన్ని వైపు కెమెరాను సెల్ఫీ మోడ్లో పెట్టి సెల్ఫీ దిగడం, ఇది ఒక కల్చర్గా మారింది. సెల్ఫీ కారణంగా కొండలు కోనలు పోయి అక్కడి నుంచి పడి ప్రమాదాలకు గురయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సెల్ఫీలు అంటే చాలా రకాల సెల్ఫీలు ఉన్నాయి. కానీ ఒక విచిత్రమైన సెల్ఫీ గురించి నేను మీకు ఈరోజు చెప్తాను. ఆ సెల్ఫీ గురించి మీరు బహుశా ఇప్పటివరకు వినుండరు. భారత్లో మనకు ఆ అంతటి సెల్ఫీ దిగే అవకాశం లభిస్తుందో లేదో కూడా మనకు తెలియదు. కానీ అదొక ప్రత్యేకమైన సెల్ఫీ. ఆ సెల్ఫీ ఏంటి అంటే, ఇరాన్ ఇజ్రాయెల్పై వేసిన బ్యాలిస్టిక్ మిసైళ్లను విజయవంతంగా ఇజ్రాయెల్ ఆకాశంలోనే ధ్వంసం చే చేయడం జరిగింది. వారికి ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా, ఐరన్ డోమ్ సిస్టమ్ ద్వారా ఆ మిజైళ్లను ఆకాశంలోనే, అంటే మిజైల్కు ఉండే మిజైల్ ముందు భాగంలో ఉండే వార్ హెడ్ ఏదైతే మెయిన్ ఎక్స్ప్లోజివ్ ఉంటుందో దాన్ని ఆకాశంలోనే పేల్చేస్తుంది. వెనకాల ఉండే క్యారియర్ మాత్రమే మళ్ళీ కింద పడుతుంది, అంటే టార్గెట్కి రీచ్ అవుతుంది. వార్ హెడ్ టార్గెట్ రీచ్ కాదు. అటువంటి ఒక, అంటే వెనకాల ఖాళీ కోకా అంటారు దాన్ని, అది పడ్డ ప్రదేశాన్ని ఇజ్రాయెల్ పౌరులు, ముఖ్యంగా ఇంటర్నెట్లో ఇప్పుడు చక్కర్ కొడుతున్నది, ఒక మహిళ తన ముగ్గురు పిల్లల్ని తీసుకొని ఆ ఏదైతే మిజైల్ వెనక భాగం ఉందో అక్కడ తీసుకెళ్ళి పిల్లల్ని ఆడిస్తూ అక్కడ సెల్ఫీ దిగింది. అంటే ఇరాన్ వేసిన ఒక మిజైల్తో మిజైల్ని వాళ్ళు వాళ్ళ ఒక సెల్ఫీ కోసం వినియోగిస్తున్నారు. పిల్లలకు దాన్ని ఒక ఆట ఆటవిక ప్రాంతంగా దాన్ని మార్చడం జరిగింది. అందరు కూడా అక్కడికి వెళ్ళి ఏదో పార్కుకి వెళ్ళినట్టు వెళ్ళి అక్కడ సెల్ఫీ దిగడం, దాన్ని ఎక్కి దుంకడం, ఇది ఒక ఇజ్రాయెల్ సహజ ప్రవర్తన. యుద్ధాన్ని, యుద్ధ రంగాన్ని తమను తాము కాపాడుకునే ఆ ప్రక్రియను కూడా ఇంత సులభంగా పిల్లలకు అలవాటు చేయించే ఇజ్రాయెల్ సంస్కృతిని మనం హిందువులం, భారతీయులం ముఖ్యంగా ఆదర్శంగా తీసుకుందాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.